సంయోగాద్ వియోగాత్ శబ్దచ్చ నిష్పత్తి శబ్ద అని వైశేషిక దర్శనంలో ఒక సూత్రం ఉంది. దీని అర్థం ఏంటంటే, శబ్దము అనేది సంయోగ వియోగాల ద్వారా మరియు శబ్దం ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఎలా చూడండి, ఒక వస్తువును అంటే విడగొడితే, ఒక పేపర్ని మనం చింపామనుకోండి, శబ్దం ఉత్పత్తి అవుతుంది. ఒక గుడ్డను మనం చింపామనుకోండి, అంటే వియోగం ద్వారా శబ్దం ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా రెండు చేతులు ఉన్నాయి, వీటిని ఇలా కలిపామనుకోండి, శబ్దం ఉత్పత్తి అవుతుంది. ఇది సంయోగాత్, ఇలా శబ్దం ఉత్పత్తి అవుతుంది. సంయోగంతో శబ్దం ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా వియోగాత్, వియోగాత్ అంటే వియోగము. ఇప్పుడు పేపర్ని చింపామనుకోండి, శబ్దం వస్తుంది. గుడ్డను చింపామనుకోండి, శబ్దం వస్తుంది. ఒక కట్టెను విరిచామనుకోండి, శబ్దం వస్తుంది. అంటే సంయోగం ద్వారా శబ్దం వస్తుంది, వియోగం ద్వారా శబ్దం వస్తుంది. మరి శబ్దం ద్వారా శబ్దం ఎలా వస్తుంది? ఇప్పుడు శబ్దం ఉత్పత్తి అయిన తర్వాత నెక్స్ట్ శబ్దము అనేది ప్రవహిస్తుంది. ఒక శబ్దము ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ప్రారంభం మాత్రము, ఉత్పత్తి మాత్రము ఇక్కడ వియోగము లేదా సంయోగం ద్వారా ఉత్పత్తి అయింది. అది వెళ్తూ వెళ్తూ శబ్దము శబ్దాన్ని ఉత్పత్తి చేస్తూ వెళ్తుంది, మన చెవికి చేరుకుంటుంది. అంటే ఈ విధంగా శబ్దము ఉత్పత్తి అవుతుంది.